Sri Lakshmi Tirumala agencies Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. మూడు వందల అరవై ఐదు రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, ten thousand వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell nine six zero three eight six eight five four nine. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివార్ల ఆరాధన మహోత్సవం సందర్భంగా ఈరోజు దర్శిలోని బంగారమ్మ బావి వద్ద గల ఆలయంలో కొలువై ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివార్ల ఆరాధన మహోత్సవం ఆలయ శాశ్వత ధర్మకర్త కేవి చలపతిరావు ఆశీస్సులతో వారి సతీమణి విజయలక్ష్మి పర్యవేక్షణలో ఆలయ కమిటీ సహకారంతో జరగ్గా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ విచ్చేయగా వేద పండితులు పూర్ణ కలశంతో స్వాగతం పలికారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ గోవిందమాంబ దేవతామూర్తులకు వెంకాయమ్మ పూజలు చేయగా వేద పండితుల ఆశీర్వచనం పొందటం జరిగింది. అలాగే దివ్య స్తూపమునకు అదేవిధంగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ శ్రీ గోపయ్య స్వాముల వారికి పూజలు నిర్వహించారు. భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేసి తదుపరి అందరితో కలిసి జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది.
ఓం ద్రవంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
భృగువాసర శుభనక్షత్ర శుభకరణ్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీ గోత్రోపదేశ్య యాలకుల గోత్రనామధేయస్య పూజావాలి వెంకాయమ్మ నామధేయ సుపుత్ర శివప్రసాద్ రెడ్డి నామధేయ ధర్మపతి నందిని నామధేయస్య సుపుత్రస్య విద్యాధర నామధేయస్య కన్వికా నామధేయస్య సుపుత్రస్య సకుటుంబానాం మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్యాభివృద్ధి ధర్మార్థ కామమోక్ష.
ఓం యఃఫలనిర్యాఫలః పుష్పాయ చ పుష్పేః బృహస్పతి ప్రసూతాస్థానాముంచత్మగుమ్మసః. ఓం తచ్చం యోరారణే మహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః భోద్వం జిగాతు భీషం శం నో అస్తు వ్యపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం భూర్భువస్వః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
శోభన ముహూర్తాన్ని మహాభిషేకం కోటి మంత్ర లక్ష యంత్ర దేవత పాద సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యావృద్ధ్యర్థం ధనకన వస్తువా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్ని చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం ధ్రువ దగ్గర ముడి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్ని చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. సర్వే గ్రహ శుభం భవతు సర్వ సంపదస్తు. శ్రీ గోవింద మాంబా సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి దేవతానుగ్రహ ప్రాప్తి భవంతో మహంతానుగృహంతో తదాస్తు. ఇక్కడ గణపతి పూజ, పుణ్యోచన, పుణ్య దంపతుల కంకణ ధారణ, వేదిక పూజలు అంటే మనమయాది పంచబ్రహ్మలు, అష్టదిక్పాలకులు, గోవింద మాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి ఆవాహన పూజలు అవన్నీ జరిగాయి. తర్వాత విశ్వశాంతి కొరకు హోమం కూడా జరిగిందమ్మా. ఇప్పుడు వీర బ్రహ్మేంద్ర స్తోపం అని అక్కడ అభిషేకాలు ఉన్నాయి. మీ చేతి మీదుగా ముందు అభిషేకం ప్రారంభం చేస్తే వాళ్ళు చేస్తారు. ఏది పైకి వెళ్ళే వాళ్ళు కావాలి మనకి.